స్వర్ణాంధ్ర సాధికార యాత్రలో భాగంగా ప్రముఖ సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సూళ్లూరుపేటకు విచ్చేశారు. ఈ సందర్భంగా టీడీపీ 5 నియోజకవర్గాల సమన్వయకర్త, ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్, తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ, నెలవల సుబ్రహ్మణ్యం, పరసరత్నం, పట్టణ నాయకులు అపూర్వ స్వాగతం పలికారు. ముందుగా బాలకృష్ణ వినాయకుణ్ణి దర్శించి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భారీ రోడ్ షో చేపట్టారు. ప్రజలు వేలాదిగా తరలివచ్చి బాలయ్యకు బ్రహ్మరథం పట్టారు. ఈ రోడ్ షోలో బాలయ్య ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. బాలకృష్ణకు అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ భారీ గజమాలతో సత్కరించారు. జై బాలయ్య, జై జై బాలయ్య అంటూ నినాదాలతో హోరెత్తించారు. వేలాది మంది తరలిరావడంతో సూళ్లూరుపేట పట్టణం పసుపు మయమైంది. దీంతో పట్టణంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులలో జోష్ పెరిగింది. ఈ సందర్భంగా బాలకృష్ణ ఫుల్ జోష్గా మాట్లాడారు. కాస్కో జ‌గ‌న్... రానున్న ఎన్నికల సునామీలో నువ్వు కొట్టుకుపోవడం ఖాయమంటూ సవాల్ విసిరారు. సూళ్లూరుపేట ఎమ్మెల్యే సంజీవయ్య మాఫియా లీడర్ అంటూ ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
లోకి అడుగు పెట్టడం ఏంటి, అక్కడి నుంచి కూడా ఎక్కడ చూసినా అక్కడ పసుపుమయం. పైనుంచి ప్రజల దేవుళ్ళు, సమాజం ఏదేమైనా అందులోని ఒక దేవుణ్ణి, జన్మ జన్మల అనుబంధం ఆనాడు ఎన్నెన్నో మరి ఎంతో సాహసోపేతమైన పథకాలను ప్రవేశపెట్టి ప్రజలకు ఉపయోగకరమైన ఆమోదయోగ్యమైన పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆనాడు మరి ప్రతి తెలుగు బిడ్డ, ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగు వాణ్ణి అని చెప్పుకునే ఒక దమ్ము, ధైర్యం, తెగువ, సత్తువ, అలాగే అహంకారానికి పదరు పెట్టి సానపెట్టి చెప్పించిన తెలుగుదేశం నందమూరి తారక రామారావు గారు. పసుపు రంగు శుభానికి సూచకం, పసుపు రంగు ఆనంద వేడుకలకు ఆహ్వాన గీతం, పసుపు ఒక గొప్ప ఆరోగ్యానికి ఆయుర్వేద ఔషధం, అలాగే పసుపు అభివృద్ధికి నిర్వచనం, పసుపు సంక్షేమానికి ఒక నిదర్శనం, మన పసుపు ఆత్మాభిమానానికి ఎగరేసిన కేతనం, మన పసుపు ఆత్మ గౌరవానికి నిలువెత్తు రూపం, మన పసుపు ఆత్మవిశ్వాసానికి నిజమైన సంతకం. హైదరాబాద్ సిటీని ఒక వ్యాక్సిన్ తయారు చేసే, కోవిడ్కి వ్యాక్సిన్ తయారు చేసే సిటీగా మార్చారు. ఒక్క ఛాన్స్ కోడికత్తి గొడ్డలి, మొన్న గులకర రాయి. అబ్బో నాకంటే మహానటుడు ఆయన. నేను జీవిస్తాను, ఆయన నటిస్తాడు, అది తేడా. బాలకృష్ణ ఎప్పుడు నిజ జీవితంలోనే తనకి ఎలా ఉంటాడో అలా ఉంటాడు. వీళ్ళందరూ నిజ జీవితంలో కూడా ఈ జగన్ లాంటి వాళ్ళు నటించే పెద్ద మహానటులు. ఆస్కర్లు, ఈ పద్మ విభూషణ్లు, ఈ పద్మశ్రీలు, అవి అన్ని కూడా ఆయన ముందు దిగతుడిపే. అంటే ఆయనకి ఇవ్వడం వల్ల విలువ లేదు. అది నేను చెప్పొచ్చేది. నడుస్తున్న పరిపాలన చూస్తే అసలు మరి మాట తప్పనని మంట పెట్టేశాడు, అలాగే మడమ తిప్పనని మెడలు వంచేశాడు, అలాగే నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అంటూ రాష్ట్రమంతా కాష్టంలా మార్చేశాడు. అలాగే జగనన్ననంటూ జలగలా పీడిస్తున్నాడు. అలాగే మామయ్యనంటూ మనోభావాలను తగలబెట్టేశాడు. అలాగే ఈ యొక్క పేద అవ్వ తాతల నోటికాడ కూడును లాగేసుకున్నాడు. అలాగే ఈ యొక్క మద్యపాన నిషేధం అంటూ పేదవాళ్ల యొక్క అన్నపానీయాలను తన మద్యపాన వ్యాపారంలో ముంచేశాడు. నవరత్నాలంటూ మీ అందరి నవనాడులను కృంగతీశాడు. అలాగే నేనున్నానంటూ నువ్వుంటే ఎంత క్రూరత్వం, దుర్మార్గం, దగ, మోసం ఉంటుందో నిరూపించాడు ఈ జగను. అలాగే దళితులకు అండగా ఉంటానని చెప్పి వాళ్ళ చావులతో తన ఆకలి కేకలు ఆర్పుకుంటున్నాడు. నా అక్క చెల్లెలు నా అన్నదమ్ములంటూ ఆ అక్క చెల్లెల అన్నదమ్ముల ఆస్తులు వాటాడుకుతున్నాడు. నా అక్క చెల్లెలన్న వాళ్ళ ఉసురు పోసుకుంటున్నాడు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని అంటూ దినకంత్రి పాలన చేస్తున్నాడు. నాయకుడు అంటూ నయవంచకుడు అయ్యాడు. అలాగే ఈ యొక్క విశాఖపట్నం ఉంది రిషి వ్యాలీ కొండను తవ్వి తవ్వి తన కండకావరం ఎంత ముదిరిపోయిందో చూపించాడు. మాయల మోసాలకు మరి మన ఇవాళ ప్రజల యొక్క సొమ్ముని 1600 కోట్ల ప్రజల ధనాన్ని వెచ్చించి రాష్ట్రం అంతా హోర్డింగ్లు పెట్టుకున్నాడు. సిద్ధం సిద్ధం అంటూ దేనికి సిద్ధమని అడుగుతున్నాను. మాయల మోసాలకి సిద్ధమా? కుట్రలు కుతంత్రాలకి సిద్ధమా? మొన్నేమో మనం చూస్తే ఇంకా ముందు 100 సంవత్సరాలు ప్రజలకు దొరకకుండా ఈ ఇసుక పత్రాలతో వేశాడు. ఈ యొక్క చీప్ లిక్కర్ పేరుతో జగన్ బ్రాండ్తో, జే బ్రాండ్తో ఈ మద్యాన్ని ఏరులా పారిస్తూ లక్షల కోట్ల ధనాన్ని దోపిడీ చేస్తున్నాడు. అలాగే ప్రభుత్వం తయారు చేసే ఈ కల్తీ మద్యాన్ని తాగి మరి ఎంతో మంది లక్షల కోట్ల మంది ఆడపడుచులు వాళ్ళ తాళబట్లు తెంచుకున్నారు. ఇవి ప్రత్యక్షంగా పరోక్షంగా మన రాష్ట్రాన్ని పూర్తిగా ఈయన నిన్నే ఒక జియో తీసుకొచ్చాడు, ల్యాండ్ రిజిస్ట్రేషన్ యాక్ట్. నిన్నే నేను చెప్తూ ఉన్నాను, అది తీసుకొస్తాడు తప్పకుండా ఎన్నికల ముందని. నిన్నే జియో పాస్ అయింది, జియో 303 ల్యాండ్ టైటిల్ యాక్ట్. అదేంటంటే రేపు అతని బొమ్మన్న పాస్ పుస్తకాలు రిజిస్ట్రేషన్ చేయించి అతని దగ్గర పెట్టుకుంటాడు.
దాన్ని రేపు వాటి మీద అప్పు తీసుకుంటాడు, మనకు తెలీదు అప్పు తీసుకున్నట్టు. రేపు మనం వెళ్ళి మన భూమి మీద అప్పు తీసుకోవాలంటే అప్పు తీసుకుని ఉంటుంది ఆల్రెడీ. మీరు మీ భూమి మీద మీరు అప్పు చేసి తీసుకోలేరు. అంటే మీకు సర్వ హక్కులు మీ ఆస్తి మీద. కానీ ఇవాళ చూస్తున్నాం మనం, రేట్లేమో ఆకాశానికి అంటుకున్నాయి. లేకపోతే ఇంటి పన్ను అయితేనేమి, చివరికి చెత్త మీద కూడా పన్ను వేసి మన నవనాడుల్ని విరిచేస్తున్నాడు ఈ జగన్. ఇక నీ ఆటలు సాగవు. ఇంతవరకు పొగరు నడుము విరిచే రోజు వచ్చింది. నీ అహంకారం నరాలు, నీ నరాలు తెగిపడే సమయం వచ్చింది. అణువణువులో ఉన్న నీ అరాచకం అంతమైపోయే యుద్ధం మొదలైందని మీరందరూ. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు సంజీవయ్య అని, ఏం పీకాడంట ఈ 5 సంవత్సరాలు? ఏం చేశాడు ఆయన? ఆయన ఇక్కడ అక్రమ ఇసుక మైనింగ్ లో కింగ్, అలాగే అక్కడ సిలికాన్ గ్రావెల్ మైనింగ్ లో తోపు, పెద్ద తోపు, అలాగే ఇసుక, అలాగే ఇక్కడ ఒక డబ్బులు బెదిరించి డబ్బులు డిమాండ్ చేయడంలో డిగ్రీ చేశాడు ఈయన. ఇది ఈయన చరిత్ర. రాబోయే ఎన్నికల్లో సశక్తులైన సైనికులుగా ఏ ఉరుకులెత్తున్న ఉత్సాహంతో అయితే ఇక్కడికి విచ్చేశారో మీరంతా, ఇదే ఉరుకులెత్తుతున్న ఉత్సాహంతో మీరు రేపు ఎన్నికల్లో ఇవన్నీ ఈ యొక్క ఉత్సాహాన్ని ఓట్ల రూపంలో మార్చి అతనికి తగిన శాస్తి చేయాలని మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. కాసుకో జగన్, ఇంకా ప్రజల తీర్పు ఎంత సూటిగాని గుండె కొడుతుందో, ఇన్నాళ్ళు ప్రజలు ఏ వేదనతో అనుభవించారో ఆ యొక్క వేదన ఎలా నిన్ను తిప్పి కొడుతుందో ఇక కాసుకో జగన్. మన యొక్క ఉనికిని ఎంత కఠోర దీక్షతో కాపాడుకుంటారో చూసుకో జగన్. ఇక ముందు నర నరలో, అణు అణువులో, ప్రతి రక్తపు బిందువులో అపజయం నిన్ను చూచి, అలాగే నిన్ను చీకొట్టేలా చేసి పట్టు పెట్టి ఓటు పోటు ఎలా పొడుస్తారో ఒకసారి కాచుకో జగన్. ఆనాడు మనం అన్ని ఫైనాన్స్ కార్పొరేషన్స్ కి మొత్తం 75,000 కోట్ల రూపాయలు మనం కేటాయించాం ఆనాడు. ఈనాడు మొత్తం ఖజానా ఖాళీ, ఎవరికి ఒక్క పైసా విదేశీ అంబేద్కర్ విదేశీ విద్య అయితేనేమి దాని పేరే మార్చేశాడు జగన్. విదేశీ విద్యను పెట్టాడు. అసలు అంబేద్కర్ గారికి ఆయనకి పోలికేంటట? ఇప్పుడు యువత జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు అని మాట ఇచ్చి మరి యువతకు ఈ యొక్క ఏదైతే డ్రగ్స్, ఈ గంజాయికి అలవాటు చేసి వాళ్ళను మోసం చేశాడు మీ యువతను. ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి వాళ్ళని మోసం చేశాడు ఈ జగన్. తన సొంత తల్లిని చెల్లిని మోసం చేశాడు, తన బాబాయిని చంపేశాడు. ఇంతకంటే ఇక మోసం నిన్ను ఒంటరి వాడిని అంటాడు. నేను అందుకే గుర్తు చేశా, కోడి కత్తి అదే గొడ్డలి గులకర్రాయి.
చీప్ ట్రిక్స్ పిచ్చోళ్ళు అనుకుంటున్నాడు మనల్ని. అన్ని చేసి మళ్ళీ అధికారం ఇవ్వమని అడగడానికి, కళ్ళాలు ఇవ్వమని అడగడానికి ఎంత ధైర్యం!
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.